హాయ్ అండి, welcome to my channel Frankley Talks. ఈరోజు మనము చిక్కుడుకాయ కూర తయారు చేసుకుందాము. ఈ చిక్కుడుకాయ కూరలో పాలు పోసి నోటికి కమ్మగా ఎంతో టేస్టీగా తయారు చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసము ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను 60 ml వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా చిటపటమని వేగనివ్వండి. ఆవాలు వేగిన తర్వాత శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు ఈ కర్రీలో చాలా టేస్టీగా ఉంటుంది. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ పోపు గింజలన్నీ బాగా వేగాలండి. అప్పుడే మనకి కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దోరగా మనకి మంచిగా వేగాలండి. తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఇందులో ఓన్లీ వెల్లుల్లిపాయ రెబ్బలు మాత్రమే వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి అస్సలు వేయొద్దు. ఓన్లీ వెల్లుల్లిపాయ రెబ్బలు మాత్రమే వేసుకోండి. తర్వాత 8 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు అంతా బాగా వేగాలండి. పోపు దినుసులు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి. అప్పుడే కూరలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకొని ఆనియన్స్ మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఆనియన్స్ మనకి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి టమాటాలని బాగా కలిపిన తర్వాత ఈ టమాటాల పైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టమాటాలు ఇలా మనకి మెత్తగా గుజ్జులా తయారైపోవాలండి. ఇలా టమాటాలు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇక్కడ చిక్కుడుకాయలని అసలు ఉడకపెట్టకూడదండి. డైరెక్ట్గానే ఇలాగా చిక్కుడుకాయలు వేసుకోండి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని ఒక్కసారి కూర అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కూరను బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఈ కూర పైన మూత పెట్టుకోవాలి.
మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి మంచిగా చిక్కుడుకాయలంతా బాగా 80% వరకు ఉడికిపోతాయండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీరు తినే కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఒకసారి మనము ఈ కారం, పసుపు, ధనియాల పొడి వేసిన తర్వాత మరలా బాగా కర్రీనంతా కలుపుకోవాలి. ఇలా కూర బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో కూరకు సరిపడా వాటర్ వేసుకోవాలండి. కూర పైన ఇలాగ మనకి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక్కసారి కూర అంతా మరలా బాగా కలుపుకొని టేస్ట్ చూడండి. ఒక్కసారి ఉప్పు కారాలు కరెక్ట్గా సరిపోయే లేదో చెక్ చేసుకొని కూర బాగా కలుపుకొని మరలా ఇప్పుడు కూర పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఇందులో ఉండే వాటర్ మనకి చిక్కగా గ్రేవీలా అయ్యేంత వరకు కూరని ఉడికించుకోండి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. దగ్గరికి అయిపోతుంది కూర అంతా. 10 నిమిషాల తర్వాత ఇలా మనకి చిక్కటి గ్రేవీలా కూర తయారవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి చిక్కటి గ్రేవీలా అయిపోయిందండి. ఇందులో వాటర్ క్వాంటిటీ బాగా తగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పాలు వేస్తాం కాబట్టి కరెక్ట్గా మనకి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో, టీ తాగే గ్లాస్తో చిక్కటి పాలు ఒక గ్లాస్ పాలు వేసుకోండి. మరిగించిన పాలే వేయండి. పాలు వేసి వెంటనే హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం మాత్రమే ఉడికించండి. పాలు వేసిన వెంటనే ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికిస్తే పాలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఉడికించడం వల్ల మనకి పాలు అస్సలు ఇరగవండి. ఉడికించిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఓ 10 నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడివేడి అన్నం రోటీస్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.
Audio Jungle.